Sanatanam Hindu Jatiyavadam YouTube channel. పొత్తు పెటాకులు మూడో భాగం. గ్రంథరచయిత శ్రీ రాజ తరంగిణి, ఫేస్బుక్ నుండి సేకరణ. ఒక్కసారి జగన్ నిర్మించుకున్న వ్యవస్థ చంద్రబాబు, రామోజీ, రాధాకృష్ణ సంస్కృతికి చెక్ పెట్టడమే కాదు, జగన్కు పటిష్టమైన ప్రచార వ్యవస్థను తయారు చేసుకుంది. రెండు వేల ఎనిమిదిలో సాక్షి మీడియా పెట్టడమే కాదు, తన నమస్తే తెలంగాణ మీడియాను సరిగ్గా వాడుకోకుండా భ్రష్టు పట్టిన కేసీఆర్ లాగా ఒక్క క్షణం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం లేదు. అతనెంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడంటే తన నవరత్నాలలో ఒకటిగా ప్రకటించిన మూడు దశల మద్య నిషేధంలో ఒక దశ గురించైనా ఒక్క మాట కూడా మాట్లాడకపోగా మద్య నిషేధం చేశాకే ఓట్లు అడుగుతానన్న మాటలు పక్కన పెట్టగలిగాడు. దానిపైన ప్రతిపక్షాలు ప్రజల్లోకి తీసుకెళ్లిన ప్రభావం శూన్యం. గత ఐదేళ్లలో ప్రభుత్వమే మాఫియాలాగా మారి మద్యం వ్యాపారంలో చేసిన అరాచకాన్ని తరచి చూస్తే గుండెలు పగులుతాయి. ఇసుక, రిషికొండ లాంటి మాఫియాలు TDP హయాంలో జరిగిన వాటిని మరింత పెద్ద తెర మీద చూసిన అనుభూతి మాత్రమే. కేవలం కొన్ని కొన్ని సదుపాయాలను ఇంటి దగ్గరికే తీసుకొస్తున్న వాలంటీర్ వ్యవస్థ పైన మొత్తం చర్చ నడిచేట్లు వ్యవహరించాడు. ఒక్కసారి వాలంటీర్ వ్యవస్థ గురించి చర్చించుకుందాం. నిజానికి ఆ వ్యవస్థను జగన్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు అది అంత ఘనమైనది అని చర్చ జరుగుతోంది. అంటే ఇప్పటికీ నడుస్తున్న బ్యూరోక్రసీ, రెడ్ టేపిజంని ప్రభుత్వాలు ఏమీ చేయలేకపోగా దాసోహం అయిపోయాయి. నిజానికి జగన్ కూడా వారినేమీ చేయలేననే నిస్సహాయతలోంచే ఈ విధానం ఎంచుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాక చంద్రబాబు కూడా ప్రైవేటైజేషన్, కాంట్రాక్ట్ ఉద్యోగ వ్యవస్థ, ఈ సేవ, మొదట దాని పేరు అదే, ఈ సేవ లాంటి వాటికి మొగ్గు చూపడానికి అదే కారణం. అప్పటి నుంచి ప్రైవేటైజేషన్ చాలా వరకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల గురించి యువతలో పెద్దగా ఆశ లేదు కాబట్టే జగన్ ప్రతి ఏటా ఇస్తానన్న జాబ్ క్యాలెండర్ సోదిలో కూడా లేకుండా పోయింది. సరే, ఈ వాలంటీర్ వ్యవస్థతో ప్రజలకు జరుగుతున్న మేలేమిటంటే వృద్ధులు, నిరక్షరాస్యులే కాకుండా చదువుకున్నవారు కూడా ప్రభుత్వ కార్యాలయాల నుండి, ముఖ్యంగా ఎంఆర్ఓ ఆఫీసుల నుండి పొందాల్సిన సర్టిఫికెట్లు, పింఛన్లు, భరోసాలు వంటి ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారులు వాటిని పొందడానికి చేసుకోవాల్సిన దరఖాస్తులు, వాటికి కావాల్సిన సామాగ్రి, ఆధారాలు వగైరాలు తీసుకుని ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన శ్రమ తొలగించడానికి, అలానే పింఛన్లు, రేషన్ సామాగ్రి కోసం ప్రతి నెల ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే శ్రమ తొలగించి ఎటువంటి వ్యయ ప్రయాసలు లేకుండా దాదాపు మాయం చేశాడు. అసలు గమ్మత్తు అంతా ఇక్కడే ఉంది. అదేమిటంటే నువ్వు నాకు నచ్చావు సినిమాలో ప్రకాష్ రాజ్ ఇంటి ముందుకొచ్చిన ఆటోలోంచి లగేజీ దించుతూ బరువైన దాన్ని వెంకటేష్కిచ్చి చిన్న టిఫిన్ తాను పట్టుకుని సింహద్వారం దాకా వెళ్ళాక ఆ చిన్న టిఫిన్ వెంకటేష్ చేతిలో పెట్టి తాను ఆ లగేజీ తీసుకుని లోపలికి వెళుతూ అందరూ చూస్తుండగా నుదుటి చెమట తుడుచుకుంటూ డ్రామా క్రియేట్ చేస్తాడు. ఇప్పుడు ఆ వాలంటీర్లతో జగన్ చేయిస్తున్నది అచ్చం అలానే. కేంద్రం ఇస్తున్న రేషన్, పీఎంఏవై ఇళ్ళు, ఇంకా ఇతరత్రా సంక్షేమ పథకాలన్నీ మన నివాసాల దాకా కేంద్రం పంపిస్తుంటే దానిని ఇళ్లలోకి చేర్చి మొత్తం క్రెడిట్ కొట్టేస్తున్నాడు జగన్. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ తీసుకొచ్చి సంక్షేమ పథకాలలో అవినీతి, అక్రమాలు అరికట్టారు మోదీజీ. దీనివల్ల ఏటా దేశానికి కొన్ని లక్షల కోట్ల రూపాయలు మిగులుతున్నాయి. కాబట్టే మరెన్నో సంక్షేమ పథకాలు, ఇంకెన్నో అభివృద్ధి పథకాలను ఆయన ప్రవేశపెట్టడానికి వెసులుబాటు దొరికింది. అంతేకాదు, సంక్షేమ పథకాలు నిజమైన అర్హులకు అందుతున్నాయి. నగదు నేరుగా వారి వారి అకౌంట్లలో పడటమే కాకుండా మోదీజీ మొదలుపెట్టిన యూపీఐ డిజిటల్ పేమెంట్స్ వల్ల విద్యుత్ బిల్లుల చెల్లింపు, పన్నుల చెల్లింపుల వంటివెన్నో చదువు రాని వారు కూడా ఎంతో సౌకర్యం, సదుపాయం పొందగలిగారు. మోసం చేయడం అనేది మనిషి సహజ లక్షణం కాబట్టే మనుషులు చేసే మోసాన్ని అరికట్టడానికి టెక్నాలజీని వాడాల్సి వస్తోంది. అదే టెక్నాలజీని ఆధారం చేసుకుని జగన్ తన పార్టీ కార్యకర్తలు, స్థానిక నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులనెవరిని నమ్మడము అనే దానిపై ఆధారపడకుండా, నిజం చెప్పాలంటే వారెవరి మీద అతనికి నమ్మకం లేక అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం నుండి అప్పటికే తాను నిర్మించుకున్న పార్టీ మీడియా సామ్రాజ్యానికి ఒక పటిష్టమైన నియంత్రించలేని అనుసంధాన ప్రక్రియే ఈ వాలంటీర్ వ్యవస్థ. అంటే దశాబ్దాల పాటు తాను సాగించాలనుకుంటున్న హవాకు ఇంకెవరిపై అతను ఆధారపడాల్సిన అగత్యం, అనివార్యత లేకుండా నిశ్చింతగా ఒక ఎకోసిస్టమ్ ఏర్పాటు పూర్తి చేసుకున్నాడు. అంటే మళ్ళీ మళ్ళీ గెలవాలంటే కేవలం తనను చూసి ఓటేయండి అనే భ్రమను ప్రజల్లో క్రియేట్ చేసి దానిపై కథ నడిపించడం. మరి బలహీనతలు లేవా? ఎందుకు లేవు? బోలెడన్ని ఉన్నాయి. మరి వాటిని TDP ఛేదించలేదా? లేదు, ఎంత మాత్రం చేయలేదు. కారణం, ప్రజల్లో బాబు పట్ల నమ్మకం లేదు. అంతేనా, అసలు ఆయన వ్యవస్థ పట్లే ప్రజలు విరక్తి చెందారు. కాబట్టే ఇప్పుడు పేరుకే మూడు పార్టీల కూటమి అయినా అభ్యర్థులంతా పాత కొత్త TDP బాప్టిజం తీసుకున్న బాపతు అన్న నిజాన్ని బాబు అంత పచ్చి బూత్గా ప్రదర్శించారు. కాబట్టే కూటమికి విలువ లేకుండా పోయింది. TDP కి పుట్టగతులు లేవు. Janasena పార్టీ నిర్మాణం జరగకపోగా నాయకుడు నమ్మకం పోగొట్టుకున్నాడు. మరొక పార్టీ కానీ నాయకుడు కానీ ఆవిర్భవించే అవకాశం కనుచూపు మేరలో కనిపించడం లేదు.
ఇక మిగిలింది ఆంధ్ర భాజపానే. మరి దీనికి ఆంధ్ర భాజపా ఎలా చెక్ పెట్టగలదు? దానికోసం అది ఎలా తనను తాను తీర్చిదిద్దుకోవాలి? ఇక్కడి నుండే ఆంధ్ర భాజపా చారిత్రక పాత్ర ప్రయాణం మొదలవుతుంది. ఇంకా ఇంకా ఉంది. స్వస్తి.